అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. షోల్డర్ జాయింట్ వరకు చూపించాం కదా, జాయింట్ ఇంకా హ్యాండ్స్ జాయింట్ అనేది చూపిద్దామని వీడియోని షేర్ చేస్తానండి. అలాగే ఇదిగోండి నడుం పట్టి వేసాం కదా, మనకి ఇది లైనింగ్ వైపున కానీ లేదంటే మెయిన్ క్లాత్ వైపున కానీ కనిపించదు అనమాట. అలాగే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ప్లస్ గుర్తు కనుక చంక భాగంలో వచ్చిందంటే బాడీకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది, పట్టేయకుండా అలాగే లూజ్గా ఉండి జారిపోకుండా ఉంటుంది అనమాట. ఓవరాల్గా నెక్కి మాత్రమే థ్రెడ్ పైపింగ్ వేసానండి. ఈ థ్రెడ్ పైపింగ్ వేయటం ఇంకా సైడ్ జాయింట్ చేయటం అనేది ఈ వీడియోలో చూదురు. ఇదిగోండి మార్కింగ్ చేసాం కదా, మనం మార్కింగ్ చేసిన ప్రకారమే మన మెడ వైపున ఎక్కువ, చంక భాగంలో ఒక పాయింట్ తక్కువగా అలా పెట్టుకుని మనం జాయింట్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లోపల వైపున ఖర్చు కూడా ఈక్వల్గా సమానంగా రావాలన్నమాట, హెచ్చు తగ్గులు రాకుండా మొత్తం చంక రౌండ్ అంతా. అలాగే మనం ఫస్ట్ ఒక కుట్టు ఎక్కడైతే వేస్తామో డబుల్ కుట్టు వేసేటప్పుడు కూడా సేమ్ అదే కుట్టు మీద వేస్తే బ్లౌజు కుట్లు అనేవి జారిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ ఎలాగుంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే పైపింగ్ వేయడం చూద్దాం. 1.5 ఇంచ్ తోటి క్లాత్ని తీసుకుని అది క్రాస్గా డబుల్ ఫోల్డ్ చేసేసి నేను ఒక మెడకి పట్టీలాగా వేసేసానండి. నాకు ఈ హ్యాండ్స్ని జాయిన్ చేయటం అనేది చూపిద్దారు అనుకుంటూనే వీడియోని అసలు ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత వీడియో ఆన్లో లేదనే సంగతి నాకు గమ్మున గుర్తొచ్చి ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నానండి. అయితే పైపింగ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇట్లానే 2 ఇంచులు 1.5 ఇంచుతో తీసుకునే క్లాత్ దాన్ని ఫోల్డ్ చేసి కుట్టేసాం డబుల్ ఫోల్డ్తో. ఇదిగోండి ఖర్చులు ఇలా వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ నీట్గా వస్తుంది లోపల వైపున కూడా. పై వైపున ఎలా కనిపిస్తుంది థ్రెడ్ పైపింగ్ నీట్గా, అలాగే మనం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత లోపల వైపున కూడా ఇంతే నీట్గా ఉంటుంది అనమాట. ఇలా డబుల్గా వేయటం వల్ల మనకి మెడపట్టికి ఒక పావు ఇంచు క్లాత్ ఉంచుకుని కత్మ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసానండి. ఈ మనం పైపింగ్ వేసే క్లాత్ లోపల ఈ థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. నార్మల్ మిషన్ మీద అయినా కూడా చాలా నీట్గా వస్తుందండి, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ట్రై చేస్తూ ఉండండి, ట్రై చేయగా ట్రై చేయగా ఎవరికైనా కుట్టేయగలుగుతారు. పైపింగ్ వేసేటప్పుడు మెడ వైపున కానీ లేదంటే మెయిన్ క్లాత్ వైపున కానీ లూజ్ లేకుండా వేళ్లతోటి కొంచెం సరి చేసుకుంటూ థ్రెడ్ పక్కనే మనకి క్లాత్ కుట్టు పడేలాగా సూది పడేలాగా చూసుకుంటే చాలు. చిన్న టెక్నికేనండి. నేను బ్లౌజ్ అంతటికి పైపింగ్ అయితే ఇవ్వట్లేదు, ఓన్లీ నెక్కకి మాత్రమే ఇస్తున్నాను. దీనిపైన అనుగుడు కుట్టు వేసామంటే సరిపోద్ది. ఈ ఖర్చులు కనబడకోకుండా క్లాత్ని వెనక్కి ఫోల్డ్ చేసి కొంచెం రఫ్ ఇచ్చేసామంటే ఈ పని అయితే అయిపోద్దండి. ఇదిగోండి అనుగుడు కుట్టు వేసిన తర్వాత ఇది పైన వైపున కదా మనకు కనిపించేది, ఇది లోపల వైపున కూడా అంతే నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి లోపల వైపున చూస్తారా, అట్లా అంచమ్మటే ఒక కుట్టు అనుగుడు కుట్టు వేసేసామంటే సరిపోతుంది. ఇదండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాము. హ్యాండ్కి చేతి లూజ్ అనేది మనం మెజర్మెంట్ చేసుకున్నాం కదా, హ్యాండ్ మిడిల్ నుంచి పట్టుకుని పర్ఫెక్ట్గా మనకి ఖర్చులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో ఏంటనేది చూసుకుని లూజ్ ఎంత అనేది ఒకసారి చూసుకుందాం. చేతి లూజ్ వచ్చేసి 6 అండి. నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి నేను మీతో నోటికే చెప్పేస్తున్నాను. ఇది ఇక్కడ స్టార్ట్ చేసుకుని ఫస్ట్ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇది కొత్త వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. అలాగే మనకి చంక లూజు ఎప్పుడు కూడా ఇదిగోండి షోల్డర్ మీద కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ మీద జాయింట్ కుట్టు దగ్గర నుంచి మనం చంక రౌండ్ ఎంతైతే ఉందో అంతే ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. చంక రౌండ్ వచ్చేసి 930 ఉందండి. ఇదిగోండి 930 ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్టిన తర్వాత. ఇది ఆది బ్లౌజ్తో కూడా ఇలానే చూసుకుని మనం కుట్టే బ్లౌజ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కింద భాగం మీద పై భాగం ఇలా పెట్టేసేసి జాయింట్ వచ్చే దగ్గర ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఇట్లా వేలుతో పట్టుకుని సూదిని అక్కడ వరకు స్ట్రైట్గా రానిచ్చేసి సూదిని దింపుకుని ఒక్కసారి పాదం పైకెత్తుకుని క్లాత్ని కొంచెం సరి చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు అనేవి రాకుండా సమానంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా పట్టేసుకుని స్ట్రైట్గా ఒక కుట్టేసేసామంటే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొత్త వాళ్ళకి యూజ్ అవుద్దని ఈ వీడియోని ఈ విషయాన్ని కొంచెం స్లోగా పెట్టి మరీ చూపిస్తున్నానండి. పక్కన ఇక మన ఇష్టం, 3 నుండి 4 కుట్ల వరకు వేసేసుకోవచ్చు. నేనైతే 4 కుట్లు వేస్తాను. మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ మన వరకు రాకుండా ఉంటారు కదా. పైగా మేము ఉన్నది ఇదివరకు ఇంటి దగ్గర నుండి మారాం కదండి. పాపం పాత కస్టమర్స్ అయినా కూడా నన్ను వెతుక్కుంటూ ఇక్కడ వరకు వస్తారు. ఒక 4 కుట్లు కనుక వేసానంటే వాళ్ళు ఓపెన్ చేసుకున్న ఖర్చులు ఉంటాయి కాబట్టి సరిపోతుందని నేను 4 కుట్లు స్టార్టింగ్ నుండి అలాగే వేస్తాను. ఇక అదే అలవాటు అయిపోయింది అనమాట. ఇలా స్ట్రైట్గా కుట్టు వస్తుంది, అలాగే ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చుల్ని కట్ చేసేసుకుందాం. మనం చంక భాగంలో అతుకు ఎలా వేయాలనేది చూసాం కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉన్నది ఇంకా దారపోగులు అన్నీ కట్ చేస్తాం అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు, ఇక్కడ ప్లస్ గుర్తు అనేది వచ్చింది. ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇలా ట్రై చేస్తూ ఉండండి అండి. ఏ బ్లౌజ్ అయినా, బోట్ నెక్ అయినా, ప్రిన్సెస్ కట్ అయినా, నార్మల్ బ్లౌజ్ అయినా, ఇలాగే లైనింగ్ బ్లౌజ్ అయినా ఏదైనా ఇంతే ఈజీగా మీరు కూడా కుట్టుకోగలుగుతారండి. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మీకే ఆప్షన్గా ఇస్తున్నాను, చెప్పండి మీరు ఏం కుడదాము, మనం బోట్ నెక్ విత్ ప్రిన్సెస్ కట్తో కట్ చేద్దామా, లేదంటే అంబ్రిల్లా కటింగ్ చేద్దామా?
ఇప్పుడు 2 వారాలు బట్టి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ చూస్తున్నారు కదండి. చూస్తున్న వాళ్ళు ఎంతవరకు మీకు వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోగా అంబ్రిల్లా కటింగ్ చేద్దామండి.
ఎవరైతే కామెంట్ చేస్తారో 1 or 2 days చూస్తానండి. ఎవరైతే కామెంట్ చేస్తారో ఆ కామెంట్ ప్రకారమే మనం ఫాలో అవుదాం. ఇది మీకు యూజ్ఫుల్గా ఉంటుందని. దీంతో పాటుగా నేను వీడియోలో అప్లోడ్ చేయకుండా, అంటే కట్ చేయటం ఇది ఏమీ చూపించకుండా ఉన్న బ్లౌజులు ఇంకో రెండు ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తున్నాను. ఎందుకంటే ఇలా వర్క్ వచ్చినప్పుడు ఫుల్ ఎంతవరకు ఉంటే అంతవరకు హ్యాండ్స్ వేసేయమంటారు. ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసేటప్పుడు ఇలా ఇలా చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు ఏం చేయాలంటే నెక్కి మాత్రం తిరగేసి కుట్టేసి దానిపైన ఇలా లేస్ ఇచ్చాను అనమాట. అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి కదా, నెక్కకు ఓపెన్గా వదిలేస్తే బాగోదులే అని ఇలా ఇచ్చాను. ఈ బ్లౌజ్ కూడా ఇట్లా చూస్తున్నారా, కరెక్ట్గా ప్లస్ గుర్తు అనేది వచ్చిందండి. మీరు ఇలానే ట్రై చేస్తుండండి. మన వీడియోస్ మీకు ఎంతవరకు యూజ్ఫుల్గా ఉన్నాయి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా అంతే, చేతి పని చేశాను అనమాట. కానీ నడుముకి మాత్రం చేతి పని చేసే పనే లేదు, లోపలికి వెళ్ళిపోతాయి మనం వేసిన రెండు కుట్లు కూడా. వీడియోని ముందు వీడియోస్ని కూడా చూస్తూ ఉండండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. మీరు కరెక్ట్గా మీ బ్లౌజే కాదు కస్టమర్ బ్లౌజులు కూడా ఈజీగా కుట్టగలుగుతారు. ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది కదండి, ఏమంటారు? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.